మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ఎంపీ అవినాశ్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని సుప్రీంకోర్టులో డాక్టర్ సునీత దంపతులు వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు స్వీకరించలేదు. ఇంకా చాలా స్పష్టం, వాళ్ళు స్వీకరించకుండా మీరు ఆలస్యం చేశారు, విచారణ ప్రాథమిక దశలో ఉన్నప్పుడే మీరు ఏదైనా చెప్పుంటే వేరుగా ఉండేది. ఇప్పుడు ఛార్జ్షీట్ కూడా దాఖలయ్యి ఇంతకాలం గడిచిన తర్వాత ఇప్పుడు చేసేదే ఉంది. ఒకవేళ బెయిల్ రద్దు చేయడమే మీ అని మీరు కోరుకుంటే అది మీరు ట్రయల్ కోర్టు కిందకి వెళ్ళి అడగండి, అంటే సిబిఐ కోర్టుకి వెళ్ళి అడగండి అండి అని సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ సుందరేశన్, జస్టిస్ సింగ్, కోటేశ్వర సింగ్లతో కూడిన ధర్మాసనం ఆదేశించింది, తీర్పు చెప్పింది. ఇది ఊహించిందే, ఎందుకంటే బెయిల్ రద్దు అన్నది సుప్రీంకోర్టు అసాధారణమైన పరిస్థితుల్లో కానీ చెయ్యదు. ఈ మధ్య సిఐడి అధికారి సంజయ్ బెయిల్ రద్దు చేశారు ఉదాహరణకు. అలాంటివి అరుదైన కేసులు ఉంటే దానికి వాళ్ళ రీజనింగ్ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఈ కేసుకు వచ్చేసరికి ఇది C B I court, Andhra Pradesh high court, Telangana high court, trial court అనేక దశలు నడుస్తూ వస్తుంది. ఏదో అకస్మాత్తుగా జరిగింది కాదు. కేసు కూడా ఇప్పటికి దాదాపు ఆరేళ్ళు కావస్తుంది, అయిపోతూ ఉంది. కాబట్టి సునీత దంపతులు వెళ్ళినప్పుడు రాజకీయంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాలు, సందేహాలు, ఆరోపణలు వాళ్ళకు ఉండొచ్చు. ఉదాహరణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రతి సందర్భంలో మొన్న ఐపీఎస్ అధికారులతో మాట్లాడినప్పుడు కూడా కేస్ స్టడీగా తీసుకోవాలి, పక్కదో పట్టించడానికి అన్నారు. ఇవన్నీ న్యాయస్థానాలకు సంబంధించినంత వరకు సాక్ష్యాధారాలు వాళ్లకు అవి కూడా కన్విన్సింగ్గా ఒప్పించే విధంగా ఉంటేనే న్యాయమూర్తులు ఉత్తర్వులు ఇస్తారు. ఇక్కడ డా డాక్టర్ సునీత వాళ్ళు బెయిల్ రద్దు చేయాలి, వీళ్ళు అంటే అవినాశ్ రెడ్డి తదితరులు సాక్షులను ప్రభావితం చేస్తారని ఆరోపించినప్పుడు అసలు దర్యాప్తు ఏ దశలో ఉంది అన్న ప్రశ్న సుప్రీంకోర్టులో లేవనెత్తింది. నా మాలాంటి వాళ్ళకి బాగా తెలుసు, అసలు కేసు వేసినప్పటి నుంచి అయిపోయింది, షాక్ ఇట్లాంటివి పెడుతూ ఉంటారు ఎప్పటికప్పుడు హెడ్డింగ్లు. ఉదాహరణకి ఇప్పుడు కూడా పెడుతున్నారు, దాని గురించి నేను తర్వాత చెప్తాను. సుప్రీంకోర్టు నే వాళ్ళు ఏం నిర్ధారణకు రాకుండా అసలు దర్యాప్తు చేస్తున్న సిబిఐని అడిగింది, మీ దర్యాప్తు పూర్తయిందా, మీరేం భావిస్తున్నారు అని. మా దర్యాప్తు అయిపోయింది అని చెప్పారు. అయితే మీరు చెప్తే మళ్ళీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామన్నారు. ఇది సాధారణంగా సాంకేతికంగాను, రెండవది అత్యున్నత న్యాయస్థానం అడుగుతుంది కాబట్టి చెప్పే సమాధానం. సిబిఐ తనుగా ఏం మీద వేసుకోలేదు, మా దర్యాప్తు అయితే పూర్తయింది, మీరు చేయమంటే చేస్తాము. ఇక్కడ సుప్రీంకోర్టు ఏం అడిగింది, మీ దర్యాప్తు దశలో ఉందని వాళ్ళు సిబిఐ అభిప్రాయం అడిగారు. సిబిఐ తన అభిప్రాయం చెప్పడంతో పాటు మీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తానంది, కానీ అభిప్రాయాన్ని చెప్పాలని సుప్రీంకోర్టు భావించాలి కదా, వాళ్ళు అలా ఏం భావించలేదు.
వాళ్ళు మళ్ళీ అడిగారు, వీళ్ళు అదే చెప్పిన తర్వాత అప్పుడు ఇంకోటి కూడా అడిగారు, ట్రయల్ కోర్టులో విచారణ దర్యాప్తు ఒకటేసారి సాగించే అవకాశం ఉందా అని కూడా అడిగారు. అది సాగించమని చెప్తే కదా, కాబట్టి అది ఆ ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నం కాలేదు. ఇదంతా అయిన తర్వాత ఈరోజు కొన్ని వాయిదాల తర్వాత ఈరోజు వాళ్ళు న్యాయమూర్తులు మేము ఈ దశలో జోక్యం చేసుకోలేము అన్నారు స్పష్టంగా. అంటే సునీత దంపతుల మీద పెట్టిన కేసు రామ్ సింగ్ను అప్పుడు ఆయన ఉన్నప్పటిది, దాన్నేమో కొట్టేశారు, వాళ్ళకు ఉపశమనం ఇచ్చారు. అవినాష్ రెడ్డికి కూడా ఇప్పుడు మేమేం జోక్యం చేసుకోమని చెప్పారు. ట్రయల్ కోర్టుకు వెళ్ళమన్నారు. వెళ్ళటం అనేది ఎప్పుడు వాళ్ళ చేతిలో, ట్రయల్ కోర్టు హైకోర్టుతో అసంతృప్తి న్యాయం జరగలేదని కదా వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ట్రయల్ కోర్టు అభిప్రాయం స్పష్టమే, కానీ మళ్ళీ సుప్రీంకోర్టులో ఇది ఈ నేపథ్యంలో మళ్ళీ ట్రయల్ కోర్టుకు వెళ్ళినప్పుడు ఎనిమిది వారాల్లో మీరు విచారణ అంటే రెండు మాసాల్లో విచారణ పూర్తి చేయమన్నారు. అలా చెప్పింది చాలా జరుగుతున్నాయి. రెండు వారాలు కాకపోతే రెండు మాసాలు కాకపోతే ఇంకో మూడు నాలుగు మాసాలు కూడా పట్టవచ్చు. వాళ్ళు అసలు మొదటి దశలోనే తోసేయచ్చు. ట్రయల్ కోర్టుకు ఆదేశాలు ఏమి ఇవ్వలేదు కదా సుప్రీంకోర్టు, మీరు విచారించి చేయండి అని, పూర్తి చేయండి అని. తర్వాత కావాలంటే మళ్ళీ హైకోర్టు, మళ్ళీ సుప్రీంకోర్టు, అదొక ప్రాసెస్. కాబట్టి ఇప్పటికిప్పుడు వాళ్ళు అడిగింది అభ్యర్థన మటుకు న్యాయస్థానం ఏమీ ఆమోదించలేదు. ఇప్పుడు ఇప్పుడు వార్త చూస్తున్నాను నేను. ఇంకోటి కూడా అన్నారు, మీరు బస్సు మిస్ అయ్యారు అన్నారు కదా, వాళ్ళు ఇంకోటి కూడా అన్నారు, ఈ విషయంలో మీరు అప్పుడే వచ్చి ఉంటే వచ్చి ఉండాల్సిందని. ఎక్కడికి వాళ్ళు కిందకి వెళ్ళి ఉండొచ్చు కదా, వెళ్ళలేదని కూడా మనం ఏమి చెప్పలేం. ఛార్జ్ షీట్ పూర్తయింది అని అన్న తర్వాత ఛార్జ్ షీట్ మీద విచారణ జరుగుతుంది కాబట్టి కాబట్టి ఇప్పుడు వీళ్ళ ముందున్న అవకాశం మళ్ళీ కింద కోర్టుకు వెళ్ళటం, కింద కోర్టు చెప్తే దాని ప్రకారం పైకి రావడం, ఈ ప్రాసెసే జరుగుతుంది. దీని మీద ఈరోజు వార్త చూస్తే సాయంత్రం మీరు చెప్తే విచారణకు సిద్ధంగా ఉన్నాము అని చెప్పింది సిబిఐ, కాబట్టి ఇది చాలా యూటర్న్, చాలా సంచలనాత్మకం ఇలాంటివి. నిజానికి వాళ్ళు డే వన్ నుంచి అదే చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా సుప్రీంకోర్టు వాళ్ళకి ఏం చెప్పలేదు మీరు విచారించండి అని. కాబట్టి సుప్రీంకోర్టు చెప్పని మాట కింద కోర్టు చెప్తుందా? ఇవన్నీ చర్చలు. ఆలోచించితే మామూలుగా పెద్ద న్యాయ పరిజ్ఞానం కూడా అక్కర్లేదు, సాధారణ పరిభాషకే అర్థమయ్యే విషయాలు. మరి సుప్రీంకోర్టు నిరాకరించిన తర్వాత వీళ్ళకి ఎంతకు వెళ్ళి వేస్తారా? వేస్తే కూడా అది వాళ్ళు అంతకుముందు ఇచ్చిన దాని మీద వాళ్ళే తీసుకుంటారా? ఎనిమిది వారాల్లో పూర్తి అంటే వీళ్ళు తీసుకున్న దాన్ని మేము అదే అభిప్రాయంతో ఉన్నామని కూడా వాళ్ళు చెప్పొచ్చు, ఏదైనా జరగవచ్చు.
సిబిఐ అక్కడ ఇంకో విధంగా, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సిబిఐకి నోటీస్ ఇస్తారు. సిబిఐ ఖచ్చితంగా ఇక్కడ చెప్పిందే బహుశా అక్కడ కూడా. అయితే సిబిఐ సుప్రీంకోర్టుకి ఇచ్చిన లెవరేజే కింద కోర్టుకు కూడా ఇస్తుందా? మీరు చెప్తే విచారణ జరుపుతాం మళ్ళీ అని చెప్తారా? ఎందుకంటే వాళ్ళు కోర్టులు ఉన్నత న్యాయస్థానాలు చెప్తే విచారణ జరిపారు. ఉన్నత న్యాయస్థానాలు వాళ్ళు అడిగినా కానీ మీరు కొనసాగించండి వాళ్ళకి చెప్పలేదు. కాబట్టి బహుశా ఈ కేసు లేదా ఈ పిటిషన్ కనీసం ఒక డెడ్ ఎండ్కి చేరుకున్నట్టుగా కనిపిస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఎందుకంటే న్యాయమూర్తుల విచక్షణ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దీన్ని తొందరగా ముగించడం సిబిఐ అయినా న్యాయస్థానాలైనా అది మంచిది. ఇలాగే దీన్ని సాగదీసుకుంటూ ఇంకా ఉద్రిక్తతలు వివాదాలు పెంచుకోవటం మటుకు శ్రేయస్కరం కాదు. వేగంగా జరిపి ఉన్న ఆధారాలు నిర్ధారణలను బట్టి దోషులకు శిక్ష వేయటం లేదా తమ ఏమనుకుంటే అది చెప్పడం, అది జరగాలి.